ఓకే. సార్, ఇప్పుడు మీరు ఇందాక ఏదైతే చెప్పారో ఫామ్ ట్వంటీకి సంబంధించిన అంశాన్ని మనం చూస్తూ వచ్చాం. కొంతమంది బల ప్రధానంగా దాన్ని కూడా బయట పెట్టాలని చెప్పేసి చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు వస్తున్నటువంటి ఇంకో కొత్త వాదన, గతంలో ఏదైతే రిజల్ట్స్ వచ్చినటువంటి తర్వాత రోజు ఎన్నికల వెబ్సైట్ లో ప్రతి నియోజకవర్గానికి సంబంధించి లేదంటే ఆ ఓట్లకు సంబంధించి ఒక డేటాను అయితే వాళ్ళు ఉంచుతారు. అయితే అలాంటి సమయాల్లో కూడా ఏవైతే పోలింగ్ సంబంధించినటువంటి వచ్చినటువంటి ఓట్లు కానివ్వండి, ఆ తర్వాత వీళ్ళు ఏవైతే మెన్షన్ చేశారో ఉన్నటువంటి ఓట్లు కూడా ఎక్కువ వచ్చాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళు పెట్టేటువంటి డేటాలోనే కరెక్ట్ గా సరిచూసుకోకుండా ఎలా పడితే అలా పెట్టేస్తున్నారా?
ఎలా పెడితే అలా పెడితే ఏమవుతుందంటే అనుమానాలు పెద్ద అవుతాయి. ఇప్పుడు పరకాల ప్రభాకర్ గారు ఆరోపణ అదే, మీరు కౌంటింగ్ చేసిన దానికి ఓటింగ్ ఓటింగ్ అప్పుడు ఎంత పర్సంటేజ్ ఓటు పోలయ్యింది అని మీరు వెబ్సైట్లో పెట్టారు. ఆ తర్వాత రిజల్ట్స్ కౌంటింగ్ సందర్భంగా వచ్చినటువంటి ఓటింగు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో పన్నెండు శాతం పెరిగిందని ఆరోపిస్తున్నాడు ఆయన. నా దగ్గర ఆధారాలు లేవు, బట్ ఆయన ఆరోపిస్తున్నాడు ఆఫీషియల్గా. ఆరోపించినప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? ఖచ్చితంగా వారికి సమాధానం చెప్పాలి, లేదా వారిపైన చర్య తీసుకోవాలి, అంతే కదా. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ మాల్ ప్రాక్టీస్లో గెలిచిపోయారు, తప్పులు పన్నెండు శాతం అంటే తారుమారైపోతుంది ఫలితమే. అట్లాంటి ఇప్పుడు నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఆంధ్రప్రదేశ్లో ఎక్సెస్గా అనేది ఒక సమస్య చెప్పింది. అది నిజానిజాలు పక్కన పెడదాం. నలభై తొమ్మిది శాతం నలభై తొమ్మిది లక్షలు అంటే ఎంత? ఆంధ్రప్రదేశ్ ఫలితాన్ని మార్చేంత, తెలుగుదేశానికి వైసీపీకి మధ్య ఎంత వ్యత్యాసం ఓట్లు పడిందో అంత. మరి అంత వచ్చినప్పుడు ఫలితమే మారిపోతుంది కదా, మారిపోయే పరిస్థితి వస్తుంది కదా.
గవర్నమెంట్ మారిపోయింది. అవును.
ఇన్ని అనుమానాలు వస్తాయి. అప్పుడు ఏమవుతుంది? ఎన్నికైన ప్రభుత్వం యొక్క విశ్వసనీయత దెబ్బతింటుంది. అది వాళ్ళ తప్పు కాదు, తెలుగుదేశం అధికార పార్టీ తప్పు కాదు. ఎలక్షన్ కమిషన్ సరిగ్గా వ్యవహరించకపోతే గెలిచిన వాళ్ళ పట్ల అన్నెసరీ కాంప్లికేషన్స్ వస్తే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయే ప్రభుత్వం, అపనమ్మకం, మేము ఎన్నుకున్న ప్రభుత్వం కాదు ఇది, మాకు ఇష్టం లేని ప్రభుత్వం కొనసాగినా ప్రజలు హర్షిస్తారు, మాకు వ్యతిరేకం ఉన్న ప్రభుత్వం నిరసన తెలియజేస్తారు. కానీ మేము ఇది మేము ఎన్నుకున్న ప్రభుత్వం కాదు, ఇదేదో ఈవీఎం మిషన్ ద్వారా వచ్చిందంటే ఆ ప్రభుత్వం పట్ల చాలా తీవ్ర వ్యతిరేకత ప్రజల్లోకి వచ్చి ప్రజలకి ప్రభుత్వానికి మధ్య అగాధం ఏర్పడే ప్రమాదం కూడా ఉంది ఏం జరిగినా కూడా. కాబట్టి తక్షణం ఎలక్షన్ కమిషన్ వచ్చిన పెట్టాలి. ఈ మీరు అన్నట్టు ఈ ఫామ్ ట్వంటీ వస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఉదాహరణకి హిందూపురం ఉంది, ఎవరో ఒక పోలింగ్ బూత్ గురించి చెప్పారు, ఒక ఓటే వచ్చింది వైసీపీకి అని. అక్కడ వార్డు కార్పొరేటరు అన్నీ కూడా వైసీపీ బాగా గెలుస్తా వచ్చింది.
అవును.
ఒక ఓటు రావడం ఏంది? ఒక ఇంట్లో హస్బెండ్ వేసాడు అనుకో, భార్య పిల్లలు ఒడగడేస్తారు కదా. ఇట్లాంటి వచ్చినప్పుడు కొన్ని అనుమానాలు వస్తాయి. వచ్చినప్పుడు దాన్ని నివృత్తి చేయాలి. మీకు వేసిన అన్ని ఓట్లు నెంబర్. అట్లా కేతిరెడ్డి దాదాపు రెండు వేలు పదహైదు చివరి వరకు ఆయన లీడింగ్లో వచ్చాడు. చివరిలో బూతుల్లో ఒకటి రెండు చోట్ల ఆయన వెనకబడి ఓడిపోయినాడు. ఇప్పుడు ఏమవుతుంది? రేపు మంత్రి భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ఇట్లాంటివి జరిగినప్పుడు, కాబట్టి కేతిరెడ్డి గారు చెప్తున్నట్టు ఆయన ఆయన కేతిరెడ్డి గారు ఆరోపణలకు బలం నిన్నటి వరకు లేదు, కానీ ఈ రోజు ఎందుకు వస్తుంది?
అవును.
ఒంగోలులో అట్లా వ్యవహరించడం, రెండు ఫామ్ ట్వంటీ ఇంతవరకు పెట్టకపోవడం. కేతిరెడ్డి గారు ఆరోపణలు పక్కన పెట్టండి, పరకాల ఆరోపణలు పక్కన పెట్టండి, వైసీపీ ఆరోపణలు పక్కన పెట్టండి, మీరైతే వెబ్సైట్లో కరెక్ట్గా పెట్టాలి కదా. పెట్టిన తర్వాత క్రాస్ చెక్, వెబ్సైట్లో పెట్టడం అంటే అర్థమేమిటి? క్రాస్ చెక్ చేసుకునేందుకు ప్రజలకు ఇచ్చిన హక్కు మీరు ఒక వెసులుబాటు. వెబ్సైట్లో పెట్టడం తప్పించుకోవడం కోసం వెబ్సైట్ మేము ఫైర్గా ఉన్నాం, ఫ్రాంక్గా ఉన్నాం, డీటెయిల్గా ఉన్నాం అని చెప్తే ఉందో లేదో చెప్తా, తప్పు తప్పు అంటే తప్పు అవుతుంది. కానీ మీరు పెట్టకపోతే మీరు నిజం చేసినా కూడా అబద్ధంగా మారే అవకాశాలు ఉంటాయి.
Okay. Okay sir.
ఓకే, సో మరి ఖచ్చితంగా దీనికి సంబంధించిన క్లారిటీ, దీని మీద ఎలక్షన్ కమిషన్ మీద ఏమైనా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందా సార్ కోర్టుకు వెళ్తే?
అంటే ఎలక్షన్ కమిషన్ మీద చర్యలు తీసుకునే అధికారం పార్లమెంట్కి మాత్రమే ఉంటుంది, అది స్వతంత్ర సంస్థ. రేపు అది కూడా జరిగే ప్రమాదం ఉంది. ఎలక్షన్ కమిషన్ మీద అవిశ్వా అవిశ్వాస తీర్మానం అనరు. ఇప్పుడు మనకు జడ్జీలను కానీ వీళ్ళందరినీ తొలగించాలంటే మహాభియోగ తీర్మానం పెడతారు లోక్సభలో. జడ్జీలు కూడా జడ్జీలు కూడా ఎవరంటే వాళ్ళు తొలగించడానికి లేదు, వాళ్ళు రాజీనామా చేస్తే పార్లమెంట్ చర్య తీసుకోవాల్సి వస్తుంది. హైకోర్టు జడ్జి కానీ చీఫ్ జస్టిస్ వీళ్ళందరినీ చర్య తీసుకోవాలంటే పార్లమెంట్లో అభిశంసన తీర్మానం పెట్టచ్చు లోక్సభ సభ్యుడు. ఆ అభిశంసన తీర్మానం మూవ్ అయిందనుకో, టెన్ పర్సెంట్ హాజరైన దాంట్లో టెన్ పర్సెంట్ సంథింగ్ పర్సెంటేజ్ నాకు కరెక్ట్ తెలియదు, వాళ్ళు యాక్సెప్ట్ చేశారంటే అభిశంసన యాక్సెప్ట్ అవుతుంది.
ఓకే.
తర్వాత చర్చ జరుగుతుంది. చర్చ జరిగిన తర్వాత తీర్మానం కానీ సభ ఆమోదించింది అనుకోండి, ఆయన వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఓకే.
రేపు ఆ ప్రయత్నం కూడా కొన్ని ప్రతిపక్ష పార్టీలు చేస్తాయి, ఎక్కువ పార్టీలకు అవిశ్వాసం ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ మీద అది మూవ్ అయినారనుకోండి, అది మొత్తం ఒక ప్రమాదకర పోకడలు దారితీస్తుంది. దేశంలో ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం కోల్పోతే అది ఒక రకమైనటువంటి అరాచకానికి దారితీస్తుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ప్రారంభ దశలోనే నిజాయితీగా వ్యవహరించి అనుమానాలు నివృత్తి చేసే పది వంద అనుమానాలు రాని అవన్నీ నివృత్తి చేయడం మన బాధ్యత.
ఓకే.
అది ఎలక్షన్ కమిషన్ నివృత్తి చేస్తే ప్రారంభంలో రెండు, నాకు తెలిసి ఒంగోలులో కానీ క్లియర్ చేస్తుంటే అసలు అన్ని నోళ్ళు మూసిపోయింటాయి. మీరు ఎప్పుడైతే ఒంగోలులో క్లియర్ చేయలేదో ఇంకా అందరూ ఇంకా పది మంది ఉంటే రేపు వంద మంది అవుతారు. ఇది రాజకీయ సమస్యగా మారిపోయే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే సార్, చూద్దాం దానికి సంబంధించి ఏమన్నా రియాక్షన్స్ వస్తాయా. రేపు హైకోర్టులో కూడా ఆ పిటిషన్ ఇంకా ఉంది కాబట్టి దాని మీద హైకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం sir. Thank you, thank you very much sir.